శుభోదయం ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుంటారని బాగుండాలని కోరుకుంటూ మీ వెంకటరత్నం అండి. నేను బాగున్నాను. మరి పద్యాలు శతకమధురిమ వివరిస్తున్నాను నేను. ఈరోజు ఒక పద్యాన్ని షార్ట్గా పెట్టేశాను, కొద్దిగా చూసుకోండి షార్ట్లో, తర్వాత వీడియో ఫుల్ లింక్ పెట్టేశాను. మరి పాఠంలోకి వెళ్ళిపోదాము. పద్యాలే కదా కొంచెం. మరి పద్యాలు భక్తరామదాస్గా పేరుగాంచిన కంచర్ల గోపన్న పద్యాన్ని ఇచ్చాడండి. అద్భుతమైన పద్యము. దీనికి ఒక ప్రత్యేకత ఉంది, దాని గురించి ఇప్పుడు ఈరోజు వివరంగా తెలుసుకుందాము. ఈ పద్యాన్ని బోర్డు మీద రాశాను, ఆ పద్యాన్ని వివరిస్తాను. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా దాండడాండడాండ నినదంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణా పయోనిధి. చక్కగా చెప్పారు చూడండి, దాశరథి కరుణాపయోనిధి, దాశరథి శతకం నుంచి తీసుకోబడింది ఇది. ఇప్పుడు ఈ పద్యాన్ని ఇంకొకసారి బోర్డు మీద వివరంగా చెప్తామని బోర్డు మీద రాశాను చూడండి. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా డా దాండ దడాండ దాండ నినదంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అని. కఠినమైన పద్యాలు కాబట్టి ఈ పద్యాన్ని గురించి కొంచెం వివరంగానే తెలుసుకోవాలండి. రెండుసార్లు చెప్పాను, విద్యార్థులు కానీ అధ్యాపకులు కానీ కొంచెం బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇవి పద్యాలు ధారణ శక్తి పెరిగిద్ది. పద్యాలు నేర్చుకోవటం వల్ల ఏంటంటే ధారణ శక్తి గుర్తుంచుకునేది, బాగా పలకటంలో కూడా మంచి మాటల సౌలభ్యం వస్తుంది. బాగా అభ్యాసం చేయాలి. ఇవి మార్కుల కోసమనే కాకుండా చేస్తే బాగుంటుంది. సరే, ఇప్పుడు ఇది ఉత్పలమాల. ఎన్ని ఎన్ని లైన్లు ఉన్నాయి పద్యాలకు? ఎన్ని లైన్లు ఉంటాయి సహజంగా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, నాలుగు లైన్లు ఉంటాయి మామూలు పద్యాలకు. ఇప్పుడు కూడా నాలుగు పాదాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. కాబట్టి ఇది ఉత్పలమాలే, కానీ నాలుగు కన్నా ఎక్కువ పాదాలు ఉంటే దాన్ని ఉత్పలమాలిక అంటారు.
ఇప్పుడు ఈ పద్యాన్ని మరి ఒక్కసారి భావంతో ముందు భావం తెలుసుకుందాము, తర్వాత దాన్ని పదాలను విడగొట్టి చెప్తాను. దాశరథి కరుణాపయోనిధి, దాశరథి దశరథును కొడుకైన శ్రీరామ కరుణకు సముద్రం వంటివాడా, నీవు ఎలాంటి వాడవు, ఎవరికి ఎలాంటి వాడవు? అందరికీ ఒకే రకంగా ఉండడండి. ఒక వ్యక్తి తల్లికి ఒక రకంగా, భార్యకి ఒక రకంగా, సోదరులకు ఒక రకంగా, బయట వాళ్ళకు ఒక రకంగా కనిపిస్తాడు. ఇది అలంకారం కూడా ఉంది, ఏ అలంకారమో చెప్పొచ్చు మీరు. ఒక వ్యక్తే రకరకాలుగా కనిపిస్తాడు. అలాగా మరి ఇక్కడ ఈయన ఎట్లా ఊహించాడు, ఎలాగంట భండన భీముడు, భండనము అంటే యుద్ధరంగమందు భయంకరమైన వాడు, శత్రువుల పాలిటి భయంకరుడు. ఆర్తజన బాంధవుడు, ఆర్తి దుఃఖంలో ఉన్న వాళ్ళకి బంధువు వంటి వాడు. ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ, ఉజ్వల ప్రకాశిస్తున్నటువంటి బాణ బాణాలు, తూణ తూణీరము అంటారు, అమ్ముల పొది అంటారు. ఈ భుజాన బాణాలు పెట్టుకునేది ఉంటుంది, దాన్ని అమ్ముల పొది అంటారు. అలాంటి మెరుస్తూ ఉన్న బాణాలు, ఆ తూణీరము, కోదండ కోదండము కలిగిన కళా ప్రచండ, ఈ మూటిని ఉపయోగించే విషయంలో కళాత్మకంగా ప్రయోగించే వాడు. ప్రచండ ప్రచండ తీవ్రమైన వేగం కలిగిన భుజ తాండవ కీర్తికి, ఈ భుజాల యొక్క కదలిక, తీవ్రమైన భుజాల కదలిక అంటే ఈ బాణాలని ఉపయోగించే విషయంలో తీవ్రమైన కదలికతో కదలికతో కనిపించేవాడు. అంటే దీనికి మళ్ళీ వివరంగా నేను చెప్తా ఇప్పుడు. కీర్తికి ఇలా బాణాలు ప్రయోగించే విషయంలో ఈ భుజాలను తాండవం చేయిస్తూ ఇంత పేరు కళాత్మకంగా ప్రయోగించే ఇలాంటి ఈ రామమూర్తికి, రామమూర్తికి అంటే ఈ కళను ఉపయోగించే విషయంలో కీర్తి పొందినవాడు, బాణాలని ఉపయోగించే విషయంలో కీర్తి పొందినవాడు రామమూర్తికి శ్రీరామచంద్రునికి రెండవ సాటి దైవమిక లేడనుచున్, సాటి పోటీ అయిన దైవము శ్రీరామచంద్రునికి సాటి అయిన వాడు పోటీ అయిన వాడు ఇంకొకడు లేడు అని అనుచూ తెలియచేస్తూ గడగట్టి భేరికా, భేరి అంటే మనకి తర్వాత చూపిస్తా మీకు, ఇక్కడ కనిపిస్తా ఉందో చూసారా. భేరి అంటే యుద్ధరంగంలో ఉపయోగిస్తారు, పెద్ద శబ్దం వస్తుంది. ఈ శబ్దాన్ని ఇలా డ్రమ్స్ అంటారే బ్యాండ్ మేళంలో కానీ ఇలా కానీ వాడుతూ ఉంటారు. ఈ పెద్ద డ్రమ్స్ ఇవి, ఈ కొట్టేవాళ్ళు కూడా పెద్ద శబ్దాలతో కొడతారు. మళ్ళీ నేను తర్వాత వివరంగా చెప్తాను మీకు. ఈ భేరిక ఆ శబ్దం ఎలా వస్తుందంట? భేరిక దాండ దడాండ దాండ దాండ దడాండ దాండ, ఈ శబ్దం యొక్క అక్షరాలు అక్షరబద్ధం చేశాడు. చూసారా, శబ్దాన్ని కూడా అక్షరబద్ధం చేసిన గొప్ప కవి భక్త రామదాసు. రామదాస కంచర్ల గోపన్న రామదాసుగా పేరు తెచ్చుకున్నాడు. ఈయన ఆ శబ్ద అలంకారాలను ఎంత వైచిత్రంగా విచిత్రంగా ఉపయోగించి ఆ శబ్దాలు మనకి ఈ చెవులకు కనిపిస్తే, ఎవరో మోగిస్తే మనకి శబ్దం చెవులకు చేరుతుంది, కానీ ఇక్కడ అక్షర శబ్దం ద్వారా మనం ఆ ఆనందాన్ని పొందగలుగుతున్నాం. అలాగా దాండ దడాండ దాండ నినదంబులు, నినదంబులు శబ్దాలు, ధ్వనులు, ఢామ్ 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 అనే శబ్దాలు అజాండము నిండా బ్రహ్మాండం అంతా ప్రపంచమంతా కూడా వినేటట్లుగా వినపడే విధంగా మత్త వేదండమునెక్కి, మత్త మదించినటువంటి వేదండము ఏనుగు, మత్త వేదండమునెక్కి చాటెదను, చాటెదను ప్రకటిస్తాను. ఎలా ప్రకటిస్తాడంటే మామూలుగా మా ప్రభు అంత గొప్పవాడు ఇంకొకడు లేడు, ఇంత కీర్తి కలిగిన వాడు శ్రీరామచంద్రుడు, కరుణకు సముద్రం వంటి వాడు, యుద్ధరంగంలో భయంకరాకారుడు, భక్తుల పాలిట బంధువు వంటి వాడు అని చెప్పేది మామూలుగా చెప్పకుండా ఎలా చెప్తాడంట, మదించిన ఏనుగునెక్కి అక్కడ ఆ ఇక్కడ ఉన్న భేరి, భేరి అంటే పెద్ద వాయిద్యానికి సంబంధించిన ఒక పరికరం. ఈ పరికరాన్ని పెట్టుకుని ఢామ్ ఢామ్ అని మోగిస్తూ ప్రపంచమంతా వినపడే విధంగా చెప్తాను అని చెప్తున్నాడు. చూసారా భక్త రామదాసు యొక్క భక్తి అట్లా ఉంటది. భక్తుల యొక్క ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. తన దైవమే గొప్ప అనుకుంటారు, వేరే దైవాలు లేరా గొప్పగా ఉన్నారంటే వాళ్ళ దైవం వాళ్ళకు గొప్ప, ఇలాగనమాట. ఇప్పుడు ఈ పద్యాన్ని ఇలా భావం చెప్పుకోవచ్చు. మళ్ళీ ముక్కకు ముక్కే చెప్పే అర్థం కాదని మళ్ళీ భావంతో చూద్దాం. దశరథుని కుమారుడైన శ్రీరామచంద్ర, నీవు యుద్ధం చేసే విషయంలో శత్రువుల పాలిటి భయంకరుడవు. భీముడు అంటే భయంకరుడవు. ఆర్తులను అంటే దుఃఖంలో ఉన్న వాళ్ళ దుఃఖాన్ని బాపే విషయంలో బంధువు వంటి వాడు, బంధువువి. బాణాలు తూణారు తూణిరము అమ్ముల పొద్దు నుంచి బాణాలు తీసి కోదండం ఎక్కుపెట్టి వాడే ఆ కళ ఉందే, బాణాలు ఉపయోగించే కళలో మంచి కీర్తి కలిగిన వాడివి. ఆ భుజాలు, ఆ కదలిక, భుజ తాండవం అంటే బాణాలు వేసేటప్పుడు ఆ భుజాల కదలిక ఉందే, అంత పేరు ప్రఖ్యాతులు కలిగింది. ఇలాంటి శ్రీరామచంద్రమూర్తికి సాక్షాత్తు విష్ణుమూర్తి శ్రీరామచంద్రమూర్తి రూపంలో వెలసాడు. కాబట్టి ఇలాంటి రెండవ దైవానికి రెండవ సాటి దైవం ఇక లేడు, ఇలాంటి శ్రీరామచంద్ర ప్రభువుకి సాటి అయిన దైవము ఇంకొకరు లేరు అనుచు గడగట్టి భేరిక, గడగట్టి ఆ మత్తవేదండమునెక్కి, ఆ మత్తవేదండం అంటే ఏనుగు, మదించిన ఏనుగునెక్కి భేరిక ఆ డ్రమ్ము ఆ వాయిద్యాన్ని తీసుకుని ధామ్ ధామ్ అనే శబ్దాలు ప్రపంచమంతా వినపడే విధంగా మ్రోగిస్తాను. మా ప్రభు ఒక్కడే గొప్పవాడు, శ్రీరామచంద్రుడంత గొప్ప ప్రభు ఇంకొకరు లేరు, రెండవ ప్రభు సాటి పోటీ రారు అని ఇలా చెప్తాను అని చెప్పి చెప్పారు. ఎవరు? భక్త రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న. దాశరథి కరుణాపయోనిధి శతకం రాశాడు. దాంట్లో నుంచి ఈ పద్యాన్ని తీసుకున్నారు. ఈ పద్యం ప్రత్యేకత చెప్పాను. ఇక్కడ ఉత్పల మాలిక, ఇది ఉత్పల మాల కాదండి, నాలుగు పాదాలు ఉంటే ఉత్పల మాల అవుతుంది, నాలుగు కన్నా ఎక్కువ పాదాలు ఉంటే ఉత్పల మాలిక ఛందస్సులో రాశారు. ఇప్పుడు దీంట్లో ఉన్న విశేషాలు చూద్దాం. భండన భీముడు, భండన భీముడు అంటే యుద్ధంలో భీముడు లాగా, అంటే భీకరాకారం కలిగిన వాడు, భయం కలిగించేవాడు అని. ఆర్తులు అంటే దుఃఖంలో ఉన్నవాళ్ళు, ఆర్తి అంటే దుఃఖము. ఆ దుఃఖంలో ఉన్న వాళ్ళకి, దుఃఖంలో ఉన్న జన ప్రజలకు బంధువు లాంటి వాడు. తర్వాత బాణ, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విశేషం. బాణ తూణ కోదండ కళాప్రచండ భుజతాండవ, ఇంత మొత్తం ఎంత కళాత్మకంగా ఈ పదాలను ఉపయోగించాడంటే ఆయన గొప్పతనం, కవిత విశేషాలు, కవిత కళ ఇక్కడ ప్రస్ఫుటంగా తెలుస్తుంది మనకి. ఎలాగా శ్రీరామచంద్రుడు బాణాలు ఉపయోగించే విషయంలో, ఒక్క నిమిషం అండి, వద్దు ఆపు. శ్రీరామచంద్రుడు బాణాలు వేసే విషయంలో ఎలా వేస్తాడు బాణాలు? ఎలా వెనకుంటుంది, వెనకుండే దాన్ని ఏమంటారు? బాణాలు పెట్టుకునే దాన్ని ఏమంటారు? అమ్ముల పొది అంటారు. అమ్ముల పొదినే తూణీరము అంటారు. ఆ బాణాలు అంటే ఏంటి? ఆ వేసే ఆ చిన్న ఉంటాయి, పుల్లల్లాగా ఉంటాయే, గుచ్చుకుంటాయే అవి. మరి కోదండము అంటే ఏంటి? కోదండం అంటే ఇలా లాగి వదులుతారు, అది కోదండము. ఈ యుద్ధంలో వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు? బాణాలని తూణీరం నుంచి తీసుకొని బాణాలు కోదండం ఎక్కుపెట్టి వేస్తాడు. ఆ వేసేటప్పుడు ఏమవుతుంది? ఇలా ఇలా అంటున్నప్పుడు ఇక్కడ భుజాలు కదులుతున్నాయి కదా, ఈ భుజాలు కదలటాన్ని ఏమంటారు? తాండవం చేయటం. శివతాండవం అని విన్నారండి మీరు ఎప్పుడైనా? ఆ శివుడు తాండవం చేస్తాడు, ఢమరకం తీసుకొని ఢమ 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 ఢమరకం అని మోగిస్తాడు. అలా తాండవం అంటాడు. ఎప్పుడు తాండవం ఆడతాడు? ఆయనకు సంతోషం వచ్చినా తాండవం ఆడతాడు, కోపం వచ్చినా కూడా తాండవం ఆడతాడు. మరి ఇలా భుజ తాండము, అలా బాణాలు వేసే వేగము ఎలా ఉంది అంటే నాట్యం చేసినట్టుందంట. శ్రీరామచంద్రుని యొక్క భుజాలు ఆ బాణాలు తీసి ఇలా తీసి ఇలా వేయాలి, ఇలా తీసుకోవాలి, ఇలా వేయాలి, ఇలా తీయాలి, ఇలా వేయాలి, ఈ వేగానికి నాట్యం చేస్తున్నట్టుందంట. అది ఎలా ఉందంటే ఆ బాణాలు వేయటము తీయటం అనేది కూడా ఒక కళ, కళాత్మకంగా. కళ అంటే ఏంటి? ఒక వస్తువుని అందంగా అందరూ ఆహ్లాదంగా చూసే విధంగా, అందరూ ఇష్టపడే విధంగా తయారు చేయటమే కళ. అలా తయారు చేసేవాడిని కళాకారులు అంటారు. ఇప్పుడు శ్రీరామచంద్రుని కళ అని ఎందుకన్నారు అంటే, యుద్ధంలో బాణాలు వేసే విషయంలో కూడా కళాత్మకంగా, ఎలా కళాత్మకంగా అంటే ప్రస్ఫుటంగా విప అది మెరుస్తూ ఉన్న బాణాలు. ఇక్కడ చెప్పారు, ఒక పదాన్ని వాడారు. ఏమని వాడారు ఇక్కడ? కళా ప్రచండ భుజతాండవ కీర్తికి, ఉజ్వల ప్రకాశిస్తున్నటువంటి ఆ బాణాలు ఎంత పదునైనయో ఆ బాణాల వెలుతురు తెలుస్తూ ఉంటది. ఆ జ్వలించటం అంటే వెలుతురులో అలా తలతలా మెరుస్తూ ఉంటది. ఆ మెరుపు, ఆ బాణాలు తీసే ఆ చురుకుదనం, ఆ కోదండాన్ని ప్రయోగించే నేర్పు, ఈ వీటన్నిటినీ కలిపి కళా ప్రచండ, ప్రచండమైన వేగము, మామూలు వేగం కాదు. కన్ను మూసి తెరిసేసరికి అట్లా శత్రువులందరూ మటుమాయమైపోతారు. అట్లా చేసే విషయంలో శ్రీరామచంద్రుడు ఇంత భుజతాండవ కీర్తికి ఇటువంటి గుణం కలిగిన ఈ శ్రీరామచంద్రమూర్తి రూపంలో వచ్చిన ఈ విష్ణుమూర్తి, ఈయనకి రెండవ సాటి దైవము ఇక లేడు. ఇంకొక దైవం అంటూ ఈ రాముడికి సాటి గాని పోటీ గాని వచ్చిన దైవము ఇక లేరు అనుచు భక్త రామదాసు కీర్తించాడు. దైవం ఇక లేడనుచు మామూలుగా చేయలేదు. ఎలా చేశాడంట? గడగట్టి దాని మీదకి ఎక్కి భేరిక భేరిని తీసుకొని ఎక్కడెక్కుతాడంట? మత్త వేదండమునెక్కి ఢామ్ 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 అనే శబ్దాలు వచ్చేటట్టుగా, ఆ శబ్దాలు కూడా భూమండలం అంతా విన భూమండలం అంటే ఒక శబ్దాలు ఎక్కడ వినిపిస్తాయి? శబ్దానికి రావాలంటే ఏదో ఒక వాయిద్యం ఉండాలి కదా. ఆ వాయిద్యం ఏంటి? అత్యంత బాగా శబ్దాన్ని ఇచ్చేది ఏంటంటే ఆ భేరి అంటారు. రాజుల కాలంలో కానీ లేకపోతే ఇప్పుడు పెళ్ళిళ్ళలో కానీ ఉపయోగిస్తూ ఉంటారు. ఆ భేరిని పట్టుకొని ఢామ్ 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 అని మోగిస్తాడంట. అందరికీ తెలిసే విధంగా ప్రపంచమంతా బ్రహ్మాండం అంతా తెలియాలి అని చెప్పి ఆయన భక్తి పారవస్యం అలా ఉంది. అందుకే దాశరథి కరుణాపయోనిధి, కరుణకు సముద్రం వంటి వాడా. శ్రీరామచంద్రుని కరుణ ఎలాంటిది అంటే సముద్రం అంతా చెప్పలేం, ఇంత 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 అంటే ఎంతో సముద్రం అంతా అంటే గొప్ప వీలు కట్టలేంది, ఇంత అని చెప్పటానికి వీలు లేనంత అని చెప్పి ఆయన భక్త పారవస్యంతో భక్తి పారవస్యంతో చెప్పిన ఈ పద్యం చాలా పేరు వచ్చిందండి ఈ పద్యానికి. ఇప్పుడు ఈ పద్యం ఇలా చూసుకోవాలి. ఇక ఇక్కడ ఇంకో విషయం ఏంటో చెప్పాను. ఇది ఖచ్చితంగా పరీక్షల్లో టెన్త్ క్లాస్ పిల్లలకి తప్పనిసరిగా ఇస్తారు. ఇది అక్కడ పోయిన తర్వాత నాలుగు పాదాలు ఉండాల్సింది ఐదో పాదం ఉంది ఏంటి అడుగుతారు కూడా, బిట్స్లో అడుగుతారు కూడా. ఉత్పల మాలిక అంటే ఏంటి, దాని లక్షణాలు అంటే ఏంటి, లేకపోతే ఉదాహరణగా దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు అని కూడా అడుగుతారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి భక్త రామదాసు ఈ పద్యాన్ని ఇచ్చారండి. ఇది చాలా చక్కగా చదువుకోవచ్చు. తర్వాత ఇంకా ఇక రెండో తర్వాత పద్యానికి వెళ్దామా? తర్వాత పద్యం చూద్దామండి.
ఇక్కడ మనకి కొంతమంది దాశరథి శతకము, సుమతి శతకము, వేమన శతకము ఇవి మాత్రమే తెలుసు. కానీ మనకి తెలియని గొప్ప కవులు, గొప్ప శతకాలు, గొప్ప నీతులు చాలా ఉన్నాయండి. ఒక్కసారి ఈ పద్యాలను కూడా వివరంగా తెలుసుకుంటే, కనీసం మనం ఎప్పుడన్నా ఒక్కరోజైనా తెలుసుకుంటే దీంతో నీతులు ఏంటో, ఇవి మనం అనుసరించడానికి వీలవుతాయా కాదా అనే విషయం తెలుస్తుంది. ఈ పిల్లలకి చెప్పేటప్పుడు మాత్రం వాళ్ళు ఎగ్జామ్స్కి ఇవి వస్తాయా రావా అంతే, ఇవి నోటికి వస్తాయా రావా అంతే, ఇది అర్థమైందా లేదా అంతే వదిలేస్తారు. కానీ మిగిలిన వాళ్ళు చూస్తూ ఉంటారు నా పాఠాలని, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఇంకా కాలక్షేపంగా చూసేవాళ్ళు కానీ చాలామంది ఉండొచ్చు. కొంచెం ఇది చూస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ పద్యాన్ని కూడా నేను వివరంగా చెప్తా. ఒక్కసారి ఇది కంఠస్థ పద్యం కాదు, ఇది సీస పద్యము, ఇది కూడా తెలుసుకోవాలి. చెప్పాను కదా క్లాస్లో పాఠాలు ఎలా చెప్తానో అలాగే చెప్తున్నాను వరుసగా చూడండి. కొంతమంది కొన్ని పనులు చేస్తారండి భక్తికి సంబంధించి ప్రజలకు మంచి చేయాలని, కొంతమంది చేయలేరు. కానీ అందుకని కవి ఏం చెప్తున్నాడంటే, మీరు మంచి పనులు చేయకపోయినా పర్వాలా, కానీ చెడ్డ పనులు చేయవాకండి. చాలామంది అంటారు దానికి సంబంధించిన ఈ పద్యం, మీరు మంచి పనులు చేయకపోయినా పర్వాలా, చెడ్డ పనులు మాత్రం చేయవాకండి. మంచి పనులు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఆ చెడ్డ పనులు చెయ్యకుండా ఉంటే అంత పుణ్యం వస్తుంది అని. మరి ఇంత మంచి పద్యాలు చూడొద్దా మనం? చూద్దాం. ఇక్కడ ఈ పేరుగాంచిన ఆయన నరసింహ శతకం అండి ఈయన. ఇక్కడ మరి కవి గురించి నేను ఇంతకుముందు చెప్పాను, నరసింహ శతకం చెప్పిన కవి గురించి మళ్ళీ ఎక్కువ చెప్తే రిపీట్ అవుతుంది, చూద్దాం. హరిదాసులను నిందలాడకుండిన జాలు, సకల గ్రంథములు చదివినట్లు, భిక్షమియ్యంగ తప్పింపకుండిన జాలు, జేముట్టి దానంబు చేసినట్లు, మించి సజ్జనుల వంచింపకుండిన జాలు, ఇంపుగా బహుమానమిచ్చినట్లు, దేవాగ్రహారముల్ తీయకుండిన చాలు, కనక కంబపు గుళ్ళు కట్టినట్లు, ఒకరి వర్షాసనము ముంచకున్న జాలు, పేరు కీర్తిగా సత్రముల్ పెట్టినట్లు, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నేను మొన్న చెప్పాను, ఈ మకుటం అనేది ఒక పాదంలో ఉండొచ్చు, ఒక పదంలో ఉండొచ్చు, రెండు పాదాల్లో కూడా ఉండొచ్చు అని. ఇక్కడ రెండు పాదాల్లో వచ్చింది. ఇక్కడ భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దీన్ని భూషణ వికాస భూషణాలతో వెలుగొందుతున్నటువంటి శ్రీ ధర్మపురి నివాస ధర్మపురంలో నివసిస్తున్నటువంటి వెలసినటువంటి దుష్ట సంహార దుష్టులను సంహరించినటువంటి నరసింహ నరసింహ అవతారంలో ఉన్న స్వామి దురిత దూర పాపాలను దూరం చేసేవాడా. మొత్తానికి ఏంటి నరసింహస్వామి అని చెప్పి స్వామి మీద ఈ శతకాన్ని రచించాడండి కవి. కాబట్టి స్వామి మంచి పనులు ఏంటి అంటే చెడ్డ పనులు ఏంటి అంటే ఇక్కడ చెప్తున్నాడు. మంచి పనులు చెయ్యాలి, చెడ్డ పనులు చెయ్యకూడదు. మరి మంచి పనులు చేసే వాళ్ళని ఆపకూడదు. మంచి పనులు చేసే వాళ్ళని ఆపితే చెడ్డ పని చేసినట్లే. కాబట్టి ఇక్కడ మంచి పనులు ఏంటో ఆపేదేంటో చూద్దాం. హరిదాసులను నిందలాడకుండిన చాలు. హరిదాసులు వస్తారు సంక్రాంతి నెలలో. ఇక డిసెంబర్ నెలలో డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు వరకు నిలబట్టారంటారు. ఆ నెల ఏమంటారంటే దాన్ని శూన్యమాసం అంటారు. ఆ శూన్యమాసంలో పుణ్య ఏదన్నా ఈ తర్వాత వచ్చేది పుష్యమాసం. దీంట్లో వచ్చే ఈ మాసంలో చేస్తే పుణ్యం వస్తుందని చెప్పి అందరూ దానం చేయటానికి ఆ పూనుకుంటారు. అందుకని ముఖ్యంగా ఏం చేస్తారంటే హరిదాసులని వస్తారండి. చలికాలం బాగా చలి ఉంటుంది వాళ్ళకి. అయినా సరే ఆ చలిలో మూడింటికి రెండింటికి లేచి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి గ్రామాల్లోకి వచ్చే మా చిన్నప్పుడు సంగతి. ఇప్పుడు ఎలా ఉంది నేను చెప్పలేను. కాబట్టి నేను ఈ ఛానల్ మొదలుపెట్టిందే పాత విషయాలు కొత్త తరాలకి కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఆ ప్రయత్నంలో ఇది ఒక భాగం. చిన్నప్పుడే హరిదాసులు వచ్చేవాళ్ళు. ఆ చలిలో దుప్పటి తీసి బయటికి వెళ్ళాలంటే ఇంట్లో ఉన్న వాళ్ళకే నరకప్రాయము. మరి అలాంటి చలిలో పాపం వాళ్ళు ఏ ఊరు నుంచో వచ్చి ఆ అక్షయ పాత్ర పెట్టుకొని ఇక్కడ ఈ తుంబర పెట్టుకొని ఆ చేతిలో ఈ చిడతలు పెట్టుకొని వాళ్ళు పాపం మాల ధరించి ఆ మామూలుగా పూర్తిగా కూడా వస్త్రధారణ చేయరు. అలా వచ్చేవాళ్ళు పాపం వస్తా హరి అని హరినామ సంకీర్తనం చేస్తూ వస్తూ ఉంటే మా బంధువుల అబ్బాయి ఒక అబ్బాయి అనేవాడు ఏమనేవాడు అంటే హరి కాదు చలి చలి అంటున్నాడు, హరిదాసు చలి అంటున్నాడు అని ఎగతాళి చేసేవాడు. అలా చేయకూడదు అని చిన్నప్పుడే చెప్పి వారించారు. మరి ఇప్పుడు ఈ హరిదాసులు ఏం చేస్తారు, ఇంటింటికి తిరిగి ఆహా వాళ్ళు ఇచ్చే భిక్షను స్వీకరిస్తారు. అక్షయ పాత్ర నింపుకొని తర్వాత ఏ ఇంట్లోనూ మళ్ళీ దాన్ని ఖాళీ చేసి మళ్ళీ తీసుకెళ్తారు. ఆ సంవత్సరానికి సరిపాను వాళ్ళకి అక్కడ ధాన్యము ఆ నెలలోనే సమకూరుతుంది. మరి ఇలాంటి వాళ్ళని ఆ హరిదాసుల్ని వచ్చినప్పుడు ఏం చేయాలి? నిందలాడకుండిన జాలు. ఏ హరిదాసులు వీళ్ళకి ఇచ్చేదేంటి, వీళ్ళంతా దొంగ మొహం వాళ్ళు, వీళ్ళే సరిగ్గా చేయరు, అది చేయరు, వీళ్ళు తినటానికి వచ్చారు, ఇలా దీన్ని ఏమంటారంటే నిందించటం అంటారు. అలా చేయకూడదు.
అలా హరిదాసులు అనే వచ్చేవాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రయోజనం వేరే ఉండొచ్చు కాక, కానీ శాస్త్రాల్లో నిర్దేశించిన ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు గౌరవించాలి, ఇవ్వాల్సింది ఇవ్వాలి. నీకు శక్తి ఉంటే ఇవ్వండి, లేదంటే మానేయండి, కానీ నిందించకూడదు. అలా నిందించకుండా ఉంటే సకల గ్రంథములు చదివినట్లే. సకల గ్రంథాలు చదవలేదని నువ్వు బాధపడుతున్నావా? హరిదాసుని నిందించబాకు, నువ్వు సకల గ్రంథాలు చదివినట్లే. ఆ గొప్ప నీకు వచ్చింది. ఇది ఒక విషయం. రెండో విషయం, భిక్షమీయంగ తప్పింపకుండిన చాలు చేముట్టి దానంబు చేసినట్లు. ఎవరన్నా భిక్షిస్తున్నారనుకోండి, పుణ్యం వస్తుందని దానం చేస్తారండి, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని దానం చేస్తారు. ఏం పిచ్చివాళ్ళు అయ్యి దానం చేయరు. అలా చేసేటప్పుడు పక్క వాళ్ళుండి ఏ వాళ్ళకెందుకు అనవసర అపాత్ర దానం చేస్తున్నావు, వాళ్ళు మంచివాళ్ళు కాదు, అది తీసుకెళ్ళి ఏం చేస్తారో మీకు తెలియదు అని చెప్పి రకరకాల విమర్శలు చేసి ఆ దానం ఇచ్చే వాళ్ళని ఆప ఆపారనుకోండి, ఆ చే అప్పుడే మీకేమవుతుంది? చేముట్టి ద ఆపారనుకోండి, మీకు ఆ దానం ఫలితం రాదు. వాళ్ళని ఆపకుండా ఉన్నారనుకోండి, చేముట్టి దానంబు చేసినట్లు వాళ్ళు ఇచ్చేటప్పుడు గనక ఇవ్వనిస్తే మీరు స్వయంగా చేత్తో దానం ఇచ్చినంత పుణ్యం వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా దానం ఇచ్చే వాళ్ళని ఆపకండి అని చెప్పాడు. మించి సజ్జనుల వంచింపకుండిన చాలు ఇంపుగా బహుమానమిచ్చినట్లు. ఎవరికైనా బహుమానం ఇవ్వాలని ఉంటుంది, ఇవ్వలేరు, బాధపడబాకండి. మీరు బహుమానం ఇచ్చినట్లు ఎప్పుడు భావిస్తారు అంటే మంచి వాళ్ళు ఉంటారే సజ్జనులు, ఆ సత్ప్లస్ జనులు, ఆ సజ్జనులు ఉంటారే, వాళ్ళని మోసం చేయబాకండి. మంచి వాళ్ళని మోసం చేశారనుకో మీకేం చే మీకు పాపం వస్తుంది. ఎలాంటి పాపం వస్తుందంట? ఏ బహుమానం ఇస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఆ బహుమానాలు తీస్తే ఎంత పాపం వస్తుందో అంత పాపం వచ్చింది. కాబట్టి మంచి వాళ్ళని మోసం చేస్తే మీకు బహుమానం ఇచ్చినంత పుణ్యం రావాల్సింది రాదు. కాబట్టి బహుమానాలు ఇచ్చేటప్పుడు ఆపబాకండి. ఎవరికన్నా బహుమతులు ఇచ్చేటప్పుడు, బహుమతి ప్రదానం చేసేటప్పుడు ఆపి చెడగొట్టబాకండి. కావాలంటే వాళ్ళకి సహాయం చేయండి, లేదంటే మానేసి అలా కూర్చోండి అని చెప్పారు. దేవాగ్రహారములు తీయకుండిన చాలు కనక కంబపు గుళ్ళు కట్టినట్లు. దేవాగ్రహారములు, దేవుడు ఉంటాడు, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్వామి వెలసి ఉంటాడు. ఆ స్వామి ఉదాహరణకి మా ఊళ్ళో వేణుగోపాల స్వామి వెలసాడు, మరి ఇంకొక ఊళ్ళో శివాలయం శివుడు వెలిసాడు, ఇంకొక ఊళ్ళో శ్రీరామాలయం ఉంది రాముడు వెలిసాడు, ఇంకొక ఊళ్ళో ఆంజనేయ స్వామి. ఇలా ప్రతి గ్రామంలో కొంతమంది దేవతలు వెలసి ఉన్నారు. ఆ గ్రామంలోని ఆ దేవతలకి ఆ దేవతల గుళ్ళల్లో పూజలు, నైవేద్య కార్యక్రమాలు, ఈ దీపారాధన ఇవన్నీ జరగటానికి, లేకపోతే ఉత్సవాలు జరపటానికి, మంచి కార్యక్రమాలు నిర్వహించటానికి, పూజారి గారికి కావాల్సిన ఆ భత్యాన్ని ఇవ్వటానికి ఇవన్నీ కూడా ఏం చేయాలి? డబ్బు కావాలి, సంపద కావాలి. అందుకని ఏం చేస్తారంటే గుడి కట్టించినప్పుడు పెద్దలు దయాగరం ధర్మం కలిగిన వాళ్ళు, దానగుణం కలిగిన వాళ్ళు వాళ్ళ పేరు మీదుగా, వాళ్ళ పెద్దవాళ్ళ పేరు మీదుగా, లేకపోతే వాళ్ళ పిల్లల పేరు మీదుగా ఏదో దానం ఇస్తారు, అగ్రహారాలను ఇస్తారు. అగ్రహారాలంటే భూములు, ఆ దేవుడికి మాన్యాలు అంటారు. అలా ఇస్తారు అగ్రహారాలను. అలా ఇచ్చినప్పుడు వాటిని చెడగొట్టనివ్వకండి. ఏ వాళ్ళకి అగ్రహారాలు ఇస్తే ఇలా చేస్తారు అలా చేస్తారని ఆ ఇచ్చే ఆపేశారనుకో, ఆ పుణ్యం పాపం వస్తుంది. మరి ఆపకుండా ఉంటే ఎంత పుణ్యం వస్తుందంటే కనక కంబపు గుళ్ళు కట్టినట్లు స్తంభము. కనక కంబము అంటే ఏంది? కంబము, స్తంభము, కంబము, ప్రకృతి వికృతులు. స్తంభము ఇది ప్రకృతి, కంబము వికృతి. ప్రకృతి వికృతులు కూడా వస్తాయి. టెన్త్ క్లాస్ వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, తప్పనిసరిగా అడుగుతారు ప్రకృతి వికృతి. కనక కంబము అంటే బంగారపు గుడికి ధ్వజస్తంభం కడతారు కదా, ఈ ధ్వజస్తంభం ఉంటుందా? ఈ ధ్వజస్తంభానికి ఏం చేస్తారు? ఇక్కడ గంటలు గంటలు కడతారు. ధ్వజస్తంభానికి స్తంభము, ఈ స్తంభము బంగారపు తొడుగు తొడుగుతారు. లోపల చెక్కతోనే ఉంటుంది దారువు చెక్క, కానీ పైన మాత్రం బంగారము తొడుగు తొడుగుతారు. ఆ తొడుగు తొడిగితే అది మామూలుగా ధ్వజస్తంభం చాలా పవిత్రంగా పూజిస్తూ ఉంటాం. ఈ బంగారపు ధ్వజస్తంభం కట్టించాలంటే చాలా ఖర్చు అయింది. మరి కట్టించే వాళ్ళు కట్టిస్తారు, ఎవరు కట్టించినట్టు పుణ్యం వస్తుందంట? ఈ అగ్రహారాలు ఇచ్చే వాళ్ళని చెడగొట్టకుండా ఉంటే అక్కడ గుళ్ళో బంగారపు ధ్వజస్తంభాలు స్తంభాలు కట్టినంత పుణ్యం వస్తుంది మీకు. ధ్వజస్తంభం కానివ్వండి, లేకపోతే మామూలుగా గుళ్ళో ఇంకేమైనా స్తంభాలు ఉంటే ఆ స్తంభాలు అంటే గోడలకి సపోర్ట్గా పెడతారే అవి కూడా స్తంభాలే, అవి కూడా కట్టించినంత పుణ్యం వస్తుంది. కాబట్టి మంచి పనులు చేసే వాళ్ళని ఎప్పుడు కూడా చెడగొట్టబాకండి, చెడగొడితే మీకు వచ్చే పుణ్యం పోయిద్ది, వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా పుణ్యం వస్తుంది అనే ఉద్దేశంతో కవి చూడండి ఎంత చక్కగా మనం అంతా కూడా ఆ వేమన శతకం, సుమతి శతకం ఇలాంటివన్నీ పరిచయం ఉన్నాయే చదువుతాం. పరిచయం లేని కూడా వీళ్ళు ఎంతెంత శతకాలు ఎంత చక్కగా వివరించి చూపించారో కొంచెం వింటే బాగుంటుంది. ఇంకా ఏం చెప్పారు? ఒకరి వర్షాసనము ముంచకున్న చాలు పేరు కీర్తిగా సత్రములు పెట్టినట్లు. వర్షాసనము, వర్షాసనం అంటే వర్షము అంటే ఒక అర్థం సంవత్సరం అని, ఒక అర్థము వాన అని, నానార్థాలు. ఒకటి వర్షం అంటే వాన, ఇంకోటి సంవత్సరము.
అంటే ఏంటి? ఒక సంవత్సరానికి సరిపాను ఆదాయం వచ్చే వాళ్ళని చెడగొట్టారనుకోండి, రాకుండా చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మీకు వచ్చే పుణ్యం పోతుంది. ఎంత పుణ్యం వస్తుంది? సత్రాలు కడితే ఎంత పుణ్యం వస్తుందో ఆ పుణ్యం అంతా మీకు పోతుంది. మీరు సత్రాలు కట్టకపోయినా పర్వాలేదు, కానీ అగ్రహారాలు ఈ సంవత్సరానికి వచ్చే ఆదాయం ఉంటదే, వచ్చేవాళ్ళని చెడగొట్టబాకండి. ఆ సంవత్సరం ఆదాయం తిని వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కూడా హాయిగా బతుకుతారు. మీరు చెడగొట్టారనుకోండి, ఆ సంవత్సరం అంతా వాళ్ళ కుటుంబ సభ్యులంతా పస్తులుండి మిమ్మల్ని తిట్టుకుంటూ బతుకుతారు. అప్పుడు ఆ పాపం అంతా మీకే వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచి పనుల్ని చెడగొట్టబాకండి. వీలైతే మంచి పనులు చేయండి, లేదంటే ఆపే ఆపటానికి ప్రయత్నం చేయబాకండి. సరే, తర్వాత ఇంకా ఇలా సత్రాలు పెట్టిన పుణ్యం వస్తుంది అని చెప్పి ఇన్ని మంచి మాటలు చెప్పారండి. అంత బాగా చెప్పారు చూడండి. ఏమేమి మంచి పనులు చేయాలి? ఇవి చేయాలి. అవి చేయకుండా ఉన్నా కూడా మనకి ఆపకుండా ఉంటే పుణ్యం వస్తుంది. హరిదాసుల్ని నిందలాడకూడదు. హరిదాసుల్ని ఎప్పుడు కూడా తిట్టకూడదు. నిందించటం అంటే తిట్టటం. తిట్టకుండా ఉంటే వాళ్ళ సకల గ్రంథాలు చదివినట్లు. భిక్షం ఇచ్చేటప్పుడు తప్పించకుండా ఉంటే నువ్వు స్వయంగా దానం చేసినట్టు. మంచి వాళ్ళని మోసం చేయకుండా ఉంటే నువ్వు వాళ్ళకి బహుమానం ఇచ్చినట్లే, ఎవరికైనా బహుమానం ఇచ్చినట్లే. దేవాగ్రహారాలు ఇచ్చేటప్పుడు అవన్నీ కాజేయకుండా ఉంటే వాళ్ళకి బంగారపు స్తంభాలు కట్టించినట్లే, దేవాలయంలో బంగారపు స్తంభాలు కట్టించినట్లే. ఒకరి యొక్క సంవత్సర ఆదాయాన్ని చెడగొట్టకుండా ఉంటే నీవు ధర్మ సత్రాలను పెడతారే, సత్రాలు కట్టించినట్లే అని కవి చూడండి. ఎంత మంచి మాటలు ఏ పెద్దవాళ్ళు చెప్తారు మనకి? చెప్పరు కదా. కాబట్టి పద్యాలను ఆదరించండి. మీరంతా పద్యాలని పిల్లలకి చెప్పే ప్రయత్నం చేయండి. మార్కుల కోసమే కాదండి, విడి పద్యాలు కూడా నేర్చుకోవాలి అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మరి ఇంత మంచిగా ఈ పాఠాన్ని నిన్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పండి. ఇంకా పాఠాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది బాగానే చేస్తున్నాం అనుకుంటున్నాం. ఇంకా బాగా చేయటానికి ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు. మీ బివి రత్నం. నమస్తే.